నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 11వ రోజు మంజుశ్రీ నృత్యాలయ విశాఖపట్నం, శ్రీ లలిత నృత్యాలయ కళానికేతన్ రాజమండ్రి చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి పట్టణ ట్రాఫిక్ సిఐ వెంకటనారాయణ, ప్రముఖ వైద్యులు విక్రమ్, లయన్స్ క్లబ్ సెక్రటరీ ఎం రాకేష్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలనం చేసి కార్యక్రమాల్ని ప్రారంభించారు. అతిథులు మాట్లాడుతూ అనకాపల్లిలో 40 సంవత్సరాల నుండి ఇలాంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన శాసనసభ్యులు కొణతాల రామకృష్ణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలను పట్టణ ప్రజలు ప్రోత్సహించాలని కోరారు. అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి పర్యవేక్షణలో జరుగుతున్న ఈ కార్యక్రమాలను తిమ్మాపాత్రుని చక్రవర్తి, సకల గోవిందరావు, గండేపల్లి మురళి పర్యవేక్షకులుగా నిర్వహిస్తున్నారు.
అందరికీ నా నమస్కారములు. ఈ వేళ ఈ కార్యక్రమం నిర్వహించుటకు మన కొణతాల రామకృష్ణ గారు, ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు ఎంతో కృషి చేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఎంతో ఆప్యాయతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని అడగగానే మన కొణతాల రామకృష్ణ గారు వాళ్ళు శాంక్షన్ చేసి మనకి ఈ కార్యక్రమంలో 30 రోజులు ఈ కార్యక్రమం చేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించటకు వాళ్ళు ముందుకు వచ్చి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన కొణతాల రామకృష్ణ గారిని ప్రోత్సహించి ఈ కార్యక్రమం నిర్వహించడకు మనం చాలా అనకాపల్లి పుర ప్రజలందరూ మనము చాలా సంతోషించవలసిన సమయం ఇది. ఇది ఎందుకంటే నేను లాస్ట్ 30-40 సంవత్సరాలు బట్టి చూస్తున్నాను, ఈ సెంటర్లో, అనకాపల్లి సెంటర్లో ఇలాంటి కార్యక్రమం చేయడము, 30 రోజులు చేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఈ కార్యక్రమం నిర్వహించడకు మన పెద్దలందరికీ, కొణతాల రామకృష్ణ గారికి ఎంతో కృషి చేసి ముందుకు తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. తరపున, అలాగే డాక్టర్ అసోసియేషన్ తరపున మీ కొణతాల రామకృష్ణకు ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ నేను నిర్వహిస్తున్నాను. ధర్మము ఆది సనాతన ధర్మము మన 10,000 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు జరుగుతున్న మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. అది నెక్స్ట్ తరాలకు కూడా తీసుకెళ్ళి ఈ కార్యక్రమాలు నిర్వహించడం అంటే చాలా సంతోషం తగ్గింది. చాలా సంతోషం. Thank you very much.
ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది మా డిపార్ట్మెంట్ తరపున మేము ఇవ్వవలసిన బందోబస్తు ఇవ్వటం జరుగుతుంది. దానికి సంబంధించి అందరూ ఆనందంగా పిల్లలు ఏదైతే ఈ డ్యాన్స్ కార్యక్రమాలు, భరతనాట్యాలు ఇవి ఆధ్యాత్మిక చింతనతో జరుగుతున్నదో దానికి మా పూర్తి సహకారాలు అందిస్తూ చేయడం జరుగుతుంది. అందుకు మీ అందరికీ మాకు ఈ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.